కొంతమంది ఉంటారు, ఊరు మొత్తం ఏకమైనా సరే, ఊరు మొత్తం ఏకమైనా సరే యేసును వదిలిపెట్టని పట్టుబడతారు. అదంతా నిగ్గు తేలిన దాకా మౌనంగా ఉంటాడు, సెగ తగిలేటట్టు అనుమతిస్తాడు. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. యోహాను సువార్త 9లో కళ్ళు లేని వాడికి కళ్ళు ఇచ్చాడు. నగలు చూడ ఉంటుంది, పెందలాడు కూటం ముగించాలని నేను హడావుడి చేస్తాను, అది విషయం. స్తోత్రం. అందరికీ మనసులో ఉంటుంది కదా, ఎలక్షన్లో ఏ ఫలితాలు వచ్చినా చూసుకోవాలని అందరికీ ఉంటుంది కదా. సో నాకు కూడా తెలుసు ఆ సంగతి. అందుకని మిమ్మల్ని పెందలాడు వదిలిపెడితే ఏదో కాసేపు అదొక ఈరోజు ఆ టైం పాస్ ఒకటి ఉంటుంది మీకు కదా. ఏం చెప్తాగాం? రెండు కళ్ళు లేని వాడిని ఉమ్మూసి నేల మీద బురద చేసి ఆ బురదను వాడిని కళ్ళకు రాసి సిలోయమను కోనేట్లో కడుక్కొని చూపు ఉందంటే వాడు పోయి కళ్ళు కడుక్కున్నాడు, కళ్ళు వచ్చినాయి. తర్వాత వాడు వెలివేయబడ్డ తర్వాత యేసు ప్రభు వాడిని దర్శిస్తాడు. అప్పుడు దర్శించకపోతే సిలోయమను కోనేటికెళ్ళి కళ్ళు కడుక్కొని వాడు కళ్ళు కడుక్కొని కోనేటిలోంచి ఒడ్డుకు రాగానే అక్కడే కనపడచ్చుగా, వాడి వెంట వెళ్ళి వెంటనే కనపడచ్చుగా. కానీ కనపడలా. వానికి ఆ పని పురమాయించి ఆయన ఎటో పోయాడు. చూడండి, వాడికి రెండు కళ్ళు వచ్చినాయి, స్వస్థత పొందాడు, బాగుపడ్డాడు. పాపం ఎప్పుడైతే బాగుపడ్డాడో చూడండి, లోకం లోకం లోకం. అతడు గుడ్డివాడుగా ఉన్నప్పుడు, కళ్ళు లేని స్థితిలో ఉన్నప్పుడు, హీనమైన స్థితిలో ఉన్నప్పుడు, అడుక్కునే స్థితిలో ఉన్నప్పుడు, భిక్ష వెతుకుంటున్నప్పుడు, కాళ్ళకి ఎదురురాళ్ళు తగిలి బోర్లబడి పెదాలు పగిలి రక్తాలు గారుతున్నప్పుడు, గేదెలు, పశువులు, గాడిదలు, గుర్రాలు అతన్ని తగులుతూ తొక్కుతూ కింద పడేస్తూ వెళుతున్నప్పుడు మరి ఏమవుతాయో తెలియదుగా. కళ్ళు లేనివాడికి ఏం తెలిసిద్దండి? గేదెలు వస్తున్నాయంటే అందరూ పరిగెత్తారు ఎటోళ్ళు అటు. అతను ఎటు పరిగెత్తాలి, ఏ పక్క వస్తుందో తెలియదుగా. ఎన్ని బాధలో. ఈ బాధల్లో ఉన్నప్పుడు ఎవడు కదిలించలా, అడుక్కునే స్థితిలో ఉన్నప్పుడు ఎవడు పట్టించుకోవాలా. కానీ ఎప్పుడైతే రెండు కళ్ళు వచ్చి బాగుపడి నార్మల్ పొజిషన్కి వచ్చేసి అందరిలో ఒకటిగా ఉండి సంతోషంగా ఉన్నాడో మొదలుపెట్టారు. ఇక యేసు ప్రభు ఒకడిని ఎప్పుడైతే దర్శిస్తాడో, యేసు ప్రభు ఒకరితో ఎప్పుడైతే మాట్లాడతాడో, యేసు ప్రభు ఒకరితో ఎప్పుడైతే కలుసుకుంటాడో వెంటనే సైతాను మేలుకుంటాడు. మేలుకొని వాడు తిప్పలోడు పడుతుంటాడు కట్ చేయడానికి. పాపం ఇతను కూడా అంతే చేశారు. ఆ కళ్ళ మీద ఉమ్మూసి బురద చేసి ఆ బురద కళ్ళ మీద రాశాడుగా మట్టి, పోయి కడుక్కోమన్నాడు కదా. అతను కడుక్కొని కళ్ళు శుభ్రంగా కడుక్కొని కళ్ళు తెరిస్తే నీటి కనపడుతున్నాయి.
నీళ్ళంటే అయ్యా, ఆకాశం అంటే అదే, చెట్లంటే అయ్యా, పక్షులంటే అయ్యా, మనుషులంటే వీళ్ళ అని అన్నీ చూసుకుని చివరికి వాడి చేతులు, వాడి కాళ్ళు, వాడి అవతారం చూసుకొని అరే ఎంత బాగుంది. ఒకప్పుడు తన స్థితి తను చూసుకోలేడు. యేసు వాని దర్శించిన తర్వాత తన స్థితిని తను చూసుకుంటున్నాడు. సమాజాన్ని కూడా చూడగలిగే దృష్టి వానికి వచ్చింది. యేసు ప్రభు ఒకరిని దర్శించినప్పుడు ఇలాంటి కార్యాలు జరుగుతాయి. ఒకప్పుడు మనిషికి తనలో తాను చూసుకోవడం తెలియదు, కానీ యేసు చేత ఒకటి దర్శింపబడినప్పుడు తనను తాను చూసుకుంటాడు, ఎదుటి వాళ్ళని చూస్తాడు, ప్రకృతిని కూడా చూడగలుగుతాడు. అందరి బ్రతుకులను చూసి వాళ్ళని కూడా దిద్దుబాటు చేయడానికి రంగంలోకి వస్తాడు. అందుకే ప్రభువు నమ్మినోడు ఎదుటి సలహాలు చెబుతుంటాడు. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్పండి. కొంతమంది మిమ్మల్ని అడుగుంటారుగా, ఆమెదేందో ఆమె చూసుకోకుండా మాకు సలహాలు చెప్పిద్ది ఏంది, ఆయన ఏందో ఆయన చూసుకోకుండా మా యూత్ అడిగింది అని అనలేదు దేవుడు మిమ్మల్ని? అంతకుముందు చెప్పలా, నువ్వు ఇప్పుడు చెబుతున్నావు. ఎందుకంటే దేవుడు నిన్ను వెలిగించాడు, నీ కళ్ళు మనోనేత్రాలు వెలిగించాడు. నీ బతికేందో నీకు అర్థమవుతుంది, నీ తేడా ఏందో నీకు అర్థమవుతుంది, ఎదుటోళ్ళు ఎక్కడ తేడా పడుతున్నారో కూడా అర్థమవుతుంది. కనుక నువ్వు మొత్తుకుంటావు, వాళ్ళు లెక్క చేయరు, వాళ్ళ కర్మ వాళ్ళది. లెక్క చేసినోడు ధన్యుడు. ఒకటైతే ఖాయం, నీకైతే ఎదుటి వాళ్ళని కూడా చదవగలిగే జ్ఞానం అయితే వచ్చింది. ఎదుటి వాళ్ళ జీవితాలను విశ్లేషించి చూడగలిగే సామర్థ్యం అయితే నీకు వచ్చింది తమ్ముడా. నీలోకి నువ్వు చూడగలవు, ఎదుటి వాళ్ళని కూడా చూడగలవు. కళ్ళు కడుక్కొని చూస్తూ ఉన్నాడు. అబ్బా, పక్షులు, గొట్లు, చెట్లు, పుట్టలు, రాళ్ళు, రప్పలు, మనుషులు ఆయన అందరినీ చూస్తున్నాడు, అన్నిటిని చూస్తున్నాడు. ఈ లోపు ప్రభు గుర్తొచ్చాడు. దేంటి, ఎన్ని సంవత్సరాల్లో అంధుడిగా ఉన్నా నాకేం కనబడలేదు, ఇప్పుడు నాకు ఎంత చూపించిన ప్రభువుని చూడకుండా ఎన్ని చూస్తున్నాను ఏంటి నేను అని ఇంకా లేచాడు. ఆవేశంగా లేచిగా చకచక నడవటం మొదలుపెట్టాడు, అడుగులేయటం మొదలుపెట్టాడు. పోనిచ్చారా? పోనిచ్చారా యేసు ప్రభు దగ్గరికి? ఆయన వెతకనిచ్చారా? ఆయన చేరనిచ్చారా? అట్లా ఎంటర్ అవుతాడు అనమాట సైతాను. దేవునికి మహిమ. అతను అంటాడు, కళ్ళు బాగుపడ్డాడు, నన్ను పోనీండ్రా, మీకు దండం పెడతాను, మళ్ళీ వచ్చి నాకు మీ పంచాయతీలో కూర్చుంటాను, నన్ను వదిలిపెట్టాను. లేదు లేదు బాబు, కూర్చోబెట్టాడు. ఏయ్ ఆగా, నువ్వు గుడ్డోడి మాకు తెలుసు, నీ కళ్ళు వచ్చినాయి. ఎట్లొచ్చినాయి? ఎట్లొచ్చినాయి అందిరా, నేను ఆడుకుంటా పోతున్నాను, ఆయన శిష్యులు ఏదో ఎదురుపడ్డారు, వాళ్ళు ఏదో అడిగినట్టున్నారు ఆయన్ని, ఆయన నన్ను ఆపి ఉమ్ము నేల మీద ఊసి బురద చేసి నా కళ్ళకు రాసి సిలోయమని కోనేట్లో పోయి కడుక్కోమన్నాడు. నేను అట్లనే తౌళ్ళాడుతా పోయి కడుక్కున్నాను, కళ్ళు వచ్చినాయి, ఇంకేంది, ఆయన నన్ను స్వస్థపరిచాడు అంటాడు ఇతను. అట్లెట్లా స్వస్థపరుస్తాడు? అతడు పాపైన మనుషుడు. నీ కళ్ళు వచ్చినాయి అంటే దేవుడు వల్ల వచ్చినాయి, అంతేగాని యేసు వల్ల కాదు. నోరు మేండ్రా, ఆయన నా కళ్ళు ఇచ్చాడు, నా కళ్ళు ఇచ్చాడు, ఆయన దేవుడు కాక ఎవరవుతారు? కాదు కాదు, కళ్ళు ఇచ్చేది దేవుడు, అతను కాదు, అతను పాపైన మనుషుడు. మీకు అట్లా కనపడుతున్నాడేమో, నాకైతే దేవుడే ప్రభు.
ప్రియులారా, పెద్ద పంచాయతీ జరిగింది. తడవుకు ఒకడు వస్తాడు, ఏంది గొడవ ఏందంటాడు. వాళ్ళ స్టోరీ మొత్తం చెబుతారు. ఈడేమంటాడు, నన్ను బానిండ్రా మీకు దండం పెడతాను, ఏందిరా నేను చేసిన పాపం ఏందిరా, నాకు కళ్ళు రావటం పాపమా, నేను బాగుపడటం పాపమా, నేను స్వస్థత పొందటం పాపమా, నేను ఒక విలువైన జీవితంలో రావటం పాపమా, నేను చేసిన పాపం ఏందిరా, నా మీద పంచాయతీ ప్రతి ఒక్కడు వచ్చిందా, నా పేరు ఏంది ఏంది, ఏ అరవా ఆగు. వీడికి కళ్ళు వచ్చినాయి. అంతకుముందు మన బజార్లో అమ్మడి తిరుగుతాడు కదా భిక్షగాడు, అంతకుముందు కళ్ళు ఇప్పుడు కళ్ళు చూడగలుగుతున్నాడు. అది ఎట్లా వచ్చినాయి అంటే యేసు స్వస్థపరిచాడని చెబుతాడు. ఏంది, మోషే ధర్మశాస్త్రాన్ని మీరు అన్ని పిచ్చి పనులు చేస్తున్నాడు, యేసు అతను బాగు చేశాడంటాడేంటి? అందుకే నిలేసాం. ఎట్లా అట్లా ఎట్లా ఒప్పుకుంటాం? వాడు అన్నాడు, ఏ మన ఊరు వాడు కాదు రీడు, వాడెక్కడో ఉంటాడు మన ఊరు గుడ్డోడు అంటాడు. వీడి కడుపులో మండింది, రే ఇప్పుడు దాకా నేను గుడ్డోడిని, ఇప్పుడు వీళ్ళందరూ కళ్ళున్న గుడ్డోళ్ళలాగా ఉన్నారు. ఇంకొకటి రా, ఎవడు లేదు నేనే అంటాడు వాడు. మీ ఊరు గుడ్డోడిని నేనే, ఇంకెవడు లేడు. ఇంకొకడు వచ్చి అన్నాడు, అరే ఈ గొడవ అంత ఎందుకు, వాళ్ళ అమ్మ నాన్న ఇక్కడేగా, కబురు పెట్టండి, వస్తారు వాళ్ళు, వస్తారు వాళ్ళు చెబుతారు, వీళ్ళు వాళ్ళ అబ్బాయో వీడు వాళ్ళ అబ్బాయో కాదో చూడు అడిగిపోయిందో, నన్ను బానిండ్రా మీకు దండం పెడతాడు, ఏ ఆగో తేలాలంటారు. ఇట్లా అడ్డగించబడతాం మనం. నా పాయింట్ ఏంటంటే, ఏమయ్యా బాగు చేసావు, స్వస్థపరిచావు, పాపం నువ్వే పోయి కనపడితే బాగుండు కదా. నో, టచ్ చేశాడు, టచ్ చేశాడు, తాకాడు, సంఖ్యలు చుట్టుముట్టినాయి. ఇప్పుడు యేసయ్య ఏమంటాడు తెలుసా, వాడే తెంచుకొని రావాలంటాడు. కొట్టు, కొడితే అర్థమైతే గట్టి కొట్టు. నేను చేయాల్సింది నేను చేశా, వానికి లైఫ్నిచ్చా, వానికి జీవితాన్ని ఇచ్చా, జీవాన్ని ఇచ్చా, బాగు చేశా. ఇప్పుడు ఏ సంఖ్యలు వస్తాయో నాకు తెలుసు, వాడిని ఎవరు ఆపుతారో తెలుసు, ఎట్లా బ్రేక్ కొడతారో తెలుసు. ఆ సంఖ్యలన్నీ వాడే తెంచుకొని తెగబడి రావాలి. తానే నన్ను వెతకాలి. నేను వెతుకుతూ వెళ్ళి టచ్ చేశా కదా, ఇప్పుడు తానే అన్ని తెంచుకొని రావాలి. ఇది వానికి టెస్ట్. అరే పెద్ద జనసమూహం అయిపోయింది అక్కడ. ఏందంటే గుడ్డోడి కళ్ళు వచ్చినాయి. హాట్ న్యూస్, న్యూస్ ఓకే, కానీ స్వస్థపరిచినోడు నచ్చడు. అదొక్కటి వాళ్ళకి తలకాయ నొప్పి అయిపోయింది. ఏ ఊరంటే యేసు బాగు చేశాడు అనొద్దంటారు వాళ్ళు. పాపం పాపం బిడ్డలు ఎంత అల్లాడిపోయారు. కళ్ళు వచ్చినాయి, మేము కూడా పార్టీ చేస్తాం, పండగ చేస్తాం, నీ కళ్ళు వచ్చినాయి, నీ కళ్ళు రావటం మాకు ఆనందమే, కానీ ఆ యేసు ఇచ్చాడని చెప్పవాక అక్కడ మండుతుంది మాకు.
అది ఇచ్చింది ఆయనేరా నాయన, మరి ఇంకేమన్నా చెప్పాలి నేను? నేను బాగుపడ్డది అక్కడే, నా కళ్ళు వెలిగించబడ్డది అక్కడే, నేను స్వస్థత పొందింది అక్కడే, నేను ఒక మనిషిగా మారింది అక్కడే, నా ప్రవర్తన మారిపోయింది అక్కడే, నా జీవితం దిద్దబడ్డది అక్కడే. మనిషి యొక్క నైతిక విలువలు, నీతి ప్రవర్తన అనేది నేర్చుకుంది యేసు దగ్గరే. నా జీవితాన్ని అలా వెలిగించింది యేసు. ఆయన కాదంటావేంటి? ఆయనే అంటాడు వీడు అంత ఊరి కట్టం తిరిగాడు. మళ్ళీ అంటారు, ఇదిగో అబ్బాయి దేవుణ్ణి మహింపరచు, మనిషిని కాదు దేవుణ్ణి మహింపరచు. మనిషిని కాదు దేవుని మహింపరచు అంటే అర్థం తెలుసు. యేసు అనవాకు, యేసు ఒక మనిషి, దేవుడిచ్చాడను వదిలేస్తా ఉంటాను. నేను ఎందుకంటాను? దేవుడే యేసులో ఉన్నాడు, యేసే దేవుడు, దేవుడే యేసు, యేసు నా కళ్ళు తెరిచాడు అంటాడు. వీళ్ళు ఎట్లన్నా చేసా యేసును కట్ చేయాలని వీళ్ళు, వీడు ఎట్లన్నా చేసా యేసును లింకు చేసి వీడు మామూలు లేదా ఫైటింగ్. ఇంటికి పోయినా చూసుకోండి, యోహాను సువార్త 9వ అధ్యాయం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాలుగోసారి ఇంకొకటి వచ్చి అడిగాడు. అతను అడుగుతున్నాడు మళ్ళీ మొట్టమొదటి నుంచి చెప్పాలి, ఏం జరిగింది చెప్పు అంటాడు. ఏంది ఎన్నిసార్లు అడిగారు, కొంపతీసి మీరు కూడా మారుతారు ఏందన్నాడు. మీకేంది ఇంత భారం కలిగింది, మీరు కూడా వస్తారా నాతో? ఎవర్రా నీలాంటి పాపాత్ములు పోతారు అక్కడికి, మేము ఎందుకు వస్తాం? మేము పరిశుద్ధులు అయితే మరి పరిశుద్ధులు నన్ను వదిలిపెట్టండి రా. అస్సలు మామూలుగా ఉండదు అది. నేను ఎన్నిసార్లు చదివాను అన్నిసార్లు. యోసేపు స్టోరీ చూస్తేనేమో ఏడుస్తా, యోహాను 9 చూస్తేనేమో నవ్వుకుంటా. ఎందుకంటే అసలు ఒక్కడే ఊరు మొత్తం తలకిందులు చేశాడు. వాళ్ళ అమ్మ నాన్న పిలిపించారు, వాళ్ళు వచ్చారు. గుడ్డివాడిగా మీకు పుట్టిన కొడుకు మీ అబ్బాయి ఈడేనా అంటే, మావాడేనా, ఈడే మా అబ్బాయి, మేం కన్నోడే అని వాళ్ళు చూడు. అబ్బాయి మావాడే కానీ వాడి కళ్ళు ఎట్టొచ్చినాయి మాకు తెలియదు. వాళ్ళు చూడు అసలు వాడు మావాడే కానీ వాడి కళ్ళు ఎట్టొచ్చినాయి మాకు మాత్రం తెలియదు, మమ్మల్ని అడగొద్దు, వాడు పెద్దోడే, వాడిని అడగండి. వాళ్ళకి తెలుసు యేసు ప్రభు అంటే వీళ్ళకి నచ్చదు, యేసు ప్రభు అంటే గుంపు అస్సలు పడదు, యేసు ప్రభు అంటే వీళ్ళు వేస్తారు కాబట్టి మాకు తెలియదు అన్నారు వీళ్ళు తెలివిగా. వాడికి మండిపోయింది, మా అమ్మ మా నాన్నకు కూడా కృతజ్ఞత లేదు, నాకు కళ్ళు లేనివాడిని కళ్ళు ఇచ్చాడు యేసు ప్రభు అని, అవసరమైతే నా పక్షంగా నిలిచి ఏసయ్యా మా అబ్బాయి కళ్ళు తెరిచాడంటయ్యా వాడు చెబుతున్నాడు కదా అనాల్సింది పోయి ఇల్లు సాక్ష్యం సైలెంట్ అయింది ఏంది? ఏడిస్తే ఏడిచారు, సాక్ష్యం ఆపితే ఆపారు, నేను ఆగుతాను అయింది. వాడు మాత్రం గట్టి కూర్చున్నాడు, ఏసే నా కళ్ళు తెరిచింది. దేవుడు పాపల మనవి ఆలకించడు, ఆయన పాప అని మీరు అంటున్నారు, పాప అయితే ఆయన ప్రార్థన, ఆయన మనవి, ఆయన స్వస్థత ఎలా వచ్చింది? ఆయన తాకి నన్ను బాగు చేశాడు.
ఆ పెద్దలారా తీర్పు ప్రకటించండియా, ఇదే తీర్పు. ఇంత చెప్పినా ఈ మూర్ఖుడు వినకుండా ఆ యేసే నా కళ్ళు తెరిచాడని యేసునే మయంపరుస్తున్నాడు, కానీ ఈ మూర్ఖుడు దేవుణ్ణి మయంపరచట్లా. ఏంటి, అతను ఒక మూర్ఖుడు, అతన్ని ఘనపరిచే ఇతను ఒక మూర్ఖుడు గనుక ఇతడు యేసుని ఘనపరిచినందున, దేవుని మహిమపరిచినందున ఇతన్ని ఈ ఊరు నుండి వెలేస్తున్నాం. ఎవడైనా ఇతనికి హెల్ప్ చేసినా, మాట్లాడినా, ఇతని వ్యవహారాలకి వెళ్ళినా వాడిని కూడా వెలేస్తాం. ఇది ఈ ఊరి కట్టడ శాసనం అని పెట్టి మొత్తం కలిసి వెలేశారు. వెలేశారన్న సంగతి తెలుసుకొని అప్పుడు వచ్చాడు యేసయ్య వాని దగ్గరికి. విరిగిన మనసే నీకే ప్రియము. నేనంటాను యేసయ్య, ప్రశాంతంగా గుక్కెడు అడుక్కొని తిని ప్రశాంతంగా బతుకుతున్నాడు బతుకులో ఏందయ్యా నువ్వు చేసిన పని? కాదయ్యా, ఏది నువ్వు చేసిన పని? నువ్వు వాడిని దర్శించని ఎలా, వాడికి కళ్ళు రాని ఎలా, వాడు ఊరికి అడ్డం తిరగని ఎలా, మొత్తం కలిసి వాడిని ఊరు బయటికి నెట్టని ఎలా, వాడి బతుకు అట్టగానే ఎలా? ఏమయ్యా నువ్వు తగిలితే అగ్నే, నువ్వు తగిలితే ఇంకెవడు ప్రశాంతంగా ఉండడు అనమాట. స్తోత్రం చెప్పరేమి? అయ్యో అంతే, ఏసై తగిలితే ఎవడు ప్రశాంతంగా ఉండడు. లోకం ఆశించే ప్రశాంతత ఉండదు, కానీ దేవుడిచ్చేటువంటి విశ్రాంతి పొందుతాడు. ఆ విశ్రాంతి రుచి చూస్తాడు గనుకనే ఈ లోకం అనుకుంటున్న గొప్పవేవి వానికి పట్టవాడు వాటిని అవాయిడ్ చేస్తాడు. అవాయిడ్ చేసినప్పుడు జనాలకు నచ్చడు, జనాలు నొచ్చుకుంటారు. పాపం జనాలకి వాళ్ళకి ఈ ప్రవర్తన గుచ్చుకుంటూ ఉంటుంది. అందుకే వాళ్ళు ఏదో ఒక విధంగా ఇబ్బంది పెడతా ఉంటారు. ఎంత దుర్మార్గం పాపం. అంతకుముందన్న ఆ ఊర్లో కాస్త ఎవడన్నా జాలిపడి అంత ఆహారం వేసేవాళ్ళు. ఇప్పుడు మొత్తం కలిసి బయటికి నెట్టారు చూడండి. ఇప్పుడు ఎట్ట బతకాలా? అవునా? ఇప్పుడు మీరు చెప్పండి, ప్రస్తుతం వాడి పరిస్థితి ఊరు బయటికి నెట్టేశారు, ఊళ్ళో లేడు ఇప్పుడు. ఇప్పుడు ఇంతకు ముందు లైఫ్ బెస్టా, ఇప్పుడు లైఫ్ బెస్టా? అదో పెద్దోళ్ళ సామెత, ఇంటి కూడు బంతి కూడు రెండు పోగొట్టుకున్నట్టు అయిపోవాలి వాడి పని. ఊరు బయట ఏం దొరికిద్దండి ఇప్పుడు? ఎంత భిక్షాటం చేద్దామంటే కళ్ళు ఉన్నాయి, కళ్ళు బాగానే ఉన్నాయి, పని చేసుకో సావు అంటారు. పని చేసుకుని ఊళ్ళోనే ఉన్నాయి. ఇట్లా ఎవరు పనికి పిలవరు, ఎవరన్నా పెట్టుకుంటే వాడిని కూడా వెళ్ళేస్తారు. కాబట్టి ఇప్పుడు ఏ ఆధారం లేదు. ఇప్పుడు ఎట్లా?
ఇదంతా యేసయ్య ఆయన దర్శించబట్టేగా. అట్లాగే మీరు కూడా ఒకసారి వెనక్కి తిరిగి చూసుకొని ఏం చేద్దాం, ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది, అందుకేగా ఇందుకేగా. నేను అంటాను నీ బొందకే కానీ. అట్లా ఎవడన్నా సనుక్కుని కొనుక్కుంటే వానికి ఇదే మాట, అందుకేగా ఆయన దగ్గర బాబట్టేగా, ఆయన మన బ్రతుకులో రాబట్టేగా, అందుకే ఎందుకే నీ బొందకేగా. పిచ్చి మొహమా. ఎన్ని ఊళ్ళైతే ఒక యేసుతో సమానం అవుతాయి? ఎంత బంధువులైతే ఒక యేసుతో సమానం అవుతారు? ఎంత చుట్టాలు పక్కాలైతే ఒక యేసుతో ఈక్వల్ అవుతారు? ఎన్ని అధికారాలైతే ఒక యేసుతో సమానం అవుతాయి? ఎన్ని ఆస్తులైతే ఒక యేసుతో సమానం అవుతాయి? ఎంతమంది ఆత్మీయులైతే యేసుతో సమానం అవుతారు? అవుతారా యేసైతో? శుభ్రంగా వెలేస్తే వెలేయండిరా అన్నాడు. కానీ అయ్యా నన్ను ఎందుకు వెలేస్తారు, ఏంది నేను చేసిన పాపం? ఆ యేసు అని పేరు ఎత్తటమేగా, సరే ఎత్తంలేయ్యా, ఎలేస్తే నేను ఏడ బతకాలి, ఆ మాట అనమాకండి అనలా. నాకు మేలు చేసిన వాడి విషయంలో ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారే, అసలు ఈ ఊళ్ళో నేను ఉంటే అంత ఊడితే అంత, ఇట్లాంటి విషం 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 నిండిన ఈ మనుషులు, దుర్మార్గత నిండిన ఈ మనుషులు, కనికరం లేని ఈ మనుషులు, నీతి న్యాయము యథార్థత లేని ఈ మనుషులం ఈ ఊళ్ళో ఉంటే అంత ఊడిది. కనీసం నా తల్లిదండ్రులు కూడా కృతజ్ఞత లేకపోయినే. ఛే, ఇలాంటి ఊళ్ళో ఉండి బతికి బట్టగట్టే కంటే ఊరు బయటికి పోయి సచ్చింది మీరు. ఉంటే తింటా, పెడితే దేవుడు పెడితే తింటా, లేకపోతే ఆమెతో ఎండుకు చస్తా, కానీ ఈ దరిద్రుల మధ్య మాత్రం నేను ఉండనని. ఏంటి వేస్తే లేండి, ఏం కదా, ఒరే అబ్బాయి ఇన్నయ్యా, అరే అబ్బాయి ఇగో మాకు తెలుసు నిన్న ఆయన బాగు చేశాడని, మేమేమంటున్నాం అని చెప్పుంటారు అమ్మా నాన్న వచ్చి. పిల్లగాడికి ఎట్నో కళ్ళు వచ్చినాయి బాగుపడ్డాడు అనుకుంటే ఏందిరా ఊళ్ళో నుంచే బయటికి పోతున్నావు, మేము కూడా పలకరించాది కాదు నిన్ను, జాగ్రత్త. అయినా పర్లా, కళ్ళు లేని అంధుడైన నీ బిడ్డ కళ్ళు తెరిచిన దేవుని ఎడల కృతజ్ఞత చూపలేని నువ్వు నాన్న అమ్మ నాకు అక్కర్లా. నిజమేంటో నాకు తెలిసింది, సత్యమేంటో నాకు తెలిసింది, దేవుడెవరో నాకు దొరికాడు, నా కళ్ళు తెరిచాడు, నేను ఇక ఆయననే నిదానించి చూస్తున్నాను, ఇక ఏది నాకు లక్ష్యము లేదు. మొత్తాన్ని వదిలిపెట్టుకుని బయటకు వచ్చేసాడు. ఇప్పుడు విరిగిపోయాడు.
అసలు వీడు మామూలుడు, ఎంత గర్వం వాడికి, ఎంత గర్వం అసలు. ఏంది ఊరు మొత్తం చెప్పిన ఏం లేదు ఏందోడు, కనీసం తల్లిదండ్రులు చెప్పి వాడికి అహంకారం మామూలు అహంకారం కాదు, మహాగర్వం. అందుకే వీళ్ళు కళ్ళు ఉండవు, గుడ్డోళ్ళు మామూలు కాదు. అమ్మ వాళ్ళ కళ్ళుంటే మామూలుగా ఉంటుందా అని ఇట్లాంటి మాటలు ఎన్ని మాటలు మాట్లాడారు. వాళ్ళ లెక్కలో, తల్లిదండ్రుల లెక్కలో, సమాజం లెక్కలో అతడు ఒక అహంకారి, గర్వహృదయుడు, కఠినుడు. కానీ దేవుని విషయంలో అహంకారా, గర్వహృదయుడా? నో, వినయము గలవాడు, దీనుడు, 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 నీతి కొరకు ఆకలిగొన్న దీనుడు, యేసు కొరకు దీనుడు. వాళ్ళు కఠినుడు, దుర్మార్గుడు, గర్వహృదయుడని వెలేస్తే, ఇంతమంది చెప్పినా వినలేదే వీడు, ఎందుకు వింటాను? నీ చెప్తుంది న్యాయం కాదు, నేను వినను. ఆయన న్యాయవంతుడు, నేను ఆయనకి వినయం చూపుతా, నేను ఆయనకి లోబడతా, నేను ఆయన ఎదుట దీనంగా ప్రవర్తిస్తా, నేను ఆయన ముందు దీనుడనై ఉంటాను. నా దీనత్వం, దేవుని ఎదుట నా దీనత్వం మీకు గర్వంగా కనపడుతుందా? అరే రే రే, గుడ్డోళ్ళు మీర్రా, నేను కాదు. దేవుని ఎదుట నా వినయం, దేవుని ఎదుట నా దీనత్వం మీకు అహంకారంగా, గర్వంగా, మూర్ఖత్వంగా, కాఠిన్యంగా కనపడుతుందా? అంతేరా బాబు, మీ కళ్ళు లేవుగా, తారుమారు కనపడతాయి అన్నీ. నేనేమై ఉన్నానో నా ప్రభువుకు తెలుసు. విరిగే నా మనసు వసింప రావా, వసింప రావా. ఇప్పుడు నాకెవరు లేరు, నన్ను ఎవరు అర్థం చేసుకోరు, నన్ను ఎవరు కనికరించరు, నన్ను ఎవరు జాలిపడరు. నా వాళ్ళే నన్ను ద్వేషించే పొజిషన్కి నేను వచ్చా. అందరిలో ఉన్నాననే కానీ వెలివేయబడినట్లున్నాను, మనిషిగా బ్రతికున్నాననే కానీ వెలివేయబడ్డట్టున్నాను, కళ్ళు తెరవబడిన వ్యక్తిగానే ఉన్నాను కానీ అన్నీ కోల్పోయిన వ్యక్తిగా నేను ఉన్నాను. ప్రభు, ఇక నీవు తప్ప నాకెవరు లేరు. దర్శించావు, మాట్లాడావు, వెళ్ళిపోయావు. మరి నా సంగతి ఏంటి? శత్రువు నన్ను సంకెళ్ళలో పడేశాడు, బంధకాల్లో పడేశాడు. ఏంది? అయినా నేను లక్ష్య పెట్టలేదయ్యా, తెంచుకొని వచ్చా బయటికి.
నేను వినయం గలవారి యొద్దను, నలిగిన వారి యొద్దను, దీనుల యొద్దను, విరిగి నలిగిన హృదయాలకు నేను ఆసన్నుణ్ణి, వారి దగ్గర ఉంటానన్నావుగా, వచ్చాను రా. విరిగిన మనసే నీకే ప్రియము యేసునాథా, విరిగిన మనసే నీకే ప్రియము యేసునాథా, ఉన్నతమైన స్థలములయందే నివసించువాడా, విరిగేనా మనసు వసింప రావా, విరిగేనా మనసు వసింప రావా, వసింప రావా, విరిగిన మనసే నీకే ప్రియము యేసునాథా. పాపం ఎంత ఏడ్చుకున్నాడో, సొంతోళ్ళు కూడా నెట్టేసేసరికి. ఆ సంకెళ్ళు తెంచుకొని బయటికి వస్తాడా రాడా? ఇది ఆయన మౌనం. ఎవరు మౌనం? వద్దు వద్దు అని అడ్డగిస్తే రూతు సర్దుకుంటుందా, అడుగు ముందుకేసిద్దా? ఇది నయోమి ప్రయత్నం. రూతు వెనక్కి తిరగల, నిలిచింది. అందుకే ధన్యురాలైంది. అంధుడు వెనక్కి తిరగల, నిలబడ్డాడు యేసు కోసం. యేసు పక్షంగా సాక్షిగా నిలబడ్డాడు. వాణ్ణి స్వస్థపరిచి వదిలేలా. వాణ్ణి వాళ్ళందరూ బంతి ఆడుకుంటుంటే నాకు తెలిసి ప్రభువు తెలియకుండా ఉంటుందా? మీరు చెప్పండి. మళ్ళా మన మాట ఆయన తెలీదా? తెలిసి ఉండదా? వాళ్ళందరూ కలిసి బంతి ఆడుతుంటే నేనే స్వస్థపరిచిన పోవచ్చుగా, పోలా. అసలు కదిలిచ్చాడు, సర్దుకున్నాడు. ఎట్లుందంటే కదిలిచ్చి సంఖ్యలలోకి నెట్టి ఇప్పుడు ఎట్టొస్తావరా బయటికి అన్నట్టుంది. ఏందయ్యా నీ పనులు ఏసయ్యా అంతే. వాడే తెంచుకొని రావాలి, ఆమె తెంచుకొని రావాలి. రా, నేను కావాలా వాళ్ళు కావాలా? వద్దు, నాకు నువ్వే కావాలి.